గైస్ వాటర్ చూడండి ఎట్లా ఫ్లో అవుతుందో. ఫ్రీనే అనమాట. ఇక్కడ చాక్లెట్లు తీసుకున్నాం. Hi friends, welcome back to my channel. నేను మీ నేచర్ బాయ్ హరిని. ఫ్రెండ్స్, మేము పెహల్గావ్ నుంచి చందన్వాడికి వచ్చి మేమైతే Amarnath యాత్ర స్టార్ట్ చేశామన్నమాట. ఇది యాత్రలో ఫస్ట్ డే అన్నమాట. ఈ రోజు మేము ఎక్కడ దానికి వెళ్తాం, శేషనాగ్ వరకు అని అనుకుంటున్నాం. 16 కిలోమీటర్లు ఉంది. చాలా అద్భుతమైన యాత్ర అన్నమాట. చాలా బాగుంది చూడండి. యాక్చువల్లీ చందన్వాడి నుంచి మేము స్టార్ట్ చేశాము. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇప్పుడైతే మనం బయలుదేరదాం. ఇదే గైస్ మేమున్న రూమ్ అన్నమాట. మొత్తం 5 మంది ఒకే రూమ్ లో స్టే అయినాం అనమాట. స్నానం కూడా చేసినాం. రూమ్ ఏం కనపరాదు. ఇప్పుడే రూమ్ చెక్అవుట్ చేసి బయటకు వచ్చినాం. పెహల్గావ్ నుంచి నేను చందన్వాడికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడే చెక్అవుట్ చేసినాము. ఫ్రెండ్స్, ఇది క్యాబ్ అన్నమాట. పెహల్గావ్ నుంచి చందన్వాడికి వెళ్ళేది. పర్ హెడ్ వచ్చేసి 250 పడుతుంది. ఇదే చందన్వాడి బేస్ క్యాంప్ అన్నమాట. లోపల కూర్చున్నాము. లొకేషన్ తీయనీకి కూడా కుదరలేదు నాకు. కానీ చాలా ఒక డిసప్పాయింట్ జరిగింది నాకు. అందుకు డిసప్పాయింట్తో నేను అన్కంఫర్టబుల్గా ఉన్నా. సీన్ అయితే బాగా చేస్తున్నాడు. వాయిస్ క్వాలిటీ కొంచెం గమనించగలరు. మైకులు మారాయి. హలో గాయస్, మేమైతే స్టిక్ అయితే తీసుకుంటున్నాను. 30 రూపాయలు స్టిక్. సార్ పెహల్గావ్ నుంచి చందన్వాడికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ నుంచే అసలైన యాత్ర అయితే మొదలవుతుంది. కట్టె కూడా తీసుకున్నాం, 30 రూపాయలు. లొకేషన్ చూడండి, చాలా బాగుంది అనమాట. ఇక్కడ నుంచి మన యాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. పదండి వెళ్దాం. ఇది చందన్వాడి బేస్ క్యాంప్. అందరు లైన్లో వెళ్తున్నారు అనమాట. ఆర్ఎఫ్ఐ కార్డ్స్ అయితే మెల్లో వేసుకోవాలి. ఇంట్రో నేను షూట్ చేయలేదు, ఇంకా ఇంట్రో షూట్ చేయాలి. ఇది మా యాత్ర ఫస్ట్ డే అనుకోండి. Day 1 ఎన్ని రోజులు పడుతుంది తిరుమల దర్శనానికి మాకు. గాయస్, చెక్కింగ్ అయితే అయిపోయింది. సేమ్ పెహల్గావ్లో మన పేర్లు ఎలా వస్తాయో అలాగే వచ్చింది ఇక్కడ కూడా. అంతే, అంతకుమించి ఏం లేదు.
एंट्री गेट के सामने
ఎంట్రీ గేట్ చాలా సౌండ్ ఎక్కువ ఉంది.
गर्मा गर्म खीर, दही भल्ला, आंवले का मुरब्बा, गर्मा गर्म चाय लौंग इलायची वाले वाले।
अरे चाय नाश्ता लेकर टेबलों पर बैठे, बीच रास्ते में मत खड़े।
ఎన్ని ఫ్రీ లంగర్లు అన్నమాట ఇవన్నీ
चाय नाश्ता लेकर टेबलों पर बैठे।
ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడంతా లంగర్స్ ఉన్నాయి, అన్ని ఫ్రీ. ఎన్ని ఐటమ్లు ఉన్నాయంటే అన్ని ఐటమ్లు ఉన్నాయి, చాలా ఐటమ్లు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కూడా మనకి welcome చెప్తున్నారు. మొత్తం ఎన్ని ఫుల్ ఫుడ్ లంగర్లే అనమాట, మొత్తం ఫ్రీనే. చూడండి అస్సలు ఎలా ఉందంటే జన్మ ధన్యం అవుతుంది అన్నమాట. వాళ్ళు అసలు నచ్చని వాళ్ళు ఉంటే గుర్రాల మీద వెళ్ళొచ్చు. ఇవే అన్నమాట గుర్రాలు. మొత్తం మనకు రేట్లు తెలియదు, మేము నడిచి వెళ్తాం కాబట్టి. బ్యాగులు తీసుకో మోసే వాళ్ళు కూడా ఉన్నారు. అదే చూడండి మొత్తం టెంట్లు అసలు ఎలా ఉందంటే ఎక్సలెంట్ ఉన్నాయి. పైకి వెళ్ళే కొద్దీ వస్తున్నాయి మంచి మంచి లొకేషన్లు. ఓకే గైస్, వాటర్ చూడండి ఎట్లా ఫ్లో అవుతుందో. మొత్తం మొత్తం మంచు వాటర్ అన్నమాట అంతా. అక్కడ మంచు ఉంది అనమాట తెల్లగా. సరస్సులు చూడండి ఎలా ఉందో, ఎక్సలెంట్ గా ఉంది. అక్కడ అంతా మంచు ఉంది అనమాట. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు, మేమే వెళ్ళాలి. నేను సీననే ఆగిపోయినాం, కండువా వేసుకున్నాం, చల్లగా ఉందని. ఈ వాతావరణం బట్టలు అయితే ఆరవు అసలు. కలిసినా మొత్తం ఫ్రీనే అన్నమాట. ఇక్కడ చాక్లెట్లు తీసుకున్నాం. ఆర్ఆర్ మహాదేవ్ అంతా ఫ్రీయే ఫ్రీయే చాక్లెట్లు. మన ఊర్లో ఎవరైనా ఫ్రీ సరేలా. అక్కడ చాలా మంచి అయితే ఉంది, చాలా మంచి ఉంది. కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం. డ్రై ఫ్రూట్స్ జై బోలే జై బోలే తీసుకున్నాం. కుర్కురేలు ఏమంటే ఏమి ఉన్నాయి, అన్ని ఫ్రీగానే ఇచ్చారు. ఇంకా పలింది అయితే ఎంజాయ్మెంట్. ఏం సీనా ఎవరు
జేబులు వేసుకో ఇవి.
ఎంత తింటే కడుపు ఖరాబ్ అవుతుందేమో, బా చెడిపోతుందేమో.
అయితే ఎక్కువ హైట్ ఉంది, కొంచెం ఎక్కేటప్పుడే అలసట వస్తుంది అన్నమాట. కానీ మా డైలీ మేము 10 కిలోమీటర్లు నడిచే అనుభవం ఉంది కాబట్టి ఎట్లయినా క్యారీ చేయగలం. ఒక రకమైన కాళ్ళకైతే ఎటువంటి డ్యామేజ్ రాదు. అలా చూడండి అందరు ఎంతమంది వెళ్తున్నారు. బ్యాటరీ కూడా లో ఉంది గోప్రోది, మార్చాలి నేను అట్లా. గాయస్ ఇట్లా నార్త్ సైడు మన తెలుగు లాంగ్వేజ్ కనపరాదు, కానీ Amarnath యాత్రలో మన తెలుగు లాంగ్వేజ్ ఉంది చూడండి. ఆడున్నాయి మరుగుదొడ్లు పురుషులని. ఇక్కడ తెలుగు వాళ్ళు ఏమన్నా పెట్టినారేమో నాకు తెలిసి కదనా, స్పాన్సర్ చేసింటారు, అందుకు మన తెలుగు పేరుతో ఉన్నాయి చూడండి ఆడ. హిందీలో మన అసలు హిందీ రాష్ట్రాల్లో మన తెలుగు పేర్లే ఉండవు. ఈడ ఉంది గాయస్ బోర్డు చూడండి, ఇక్కడ శేష్నాగ్ 11 కిలోమీటర్లు ఉంది. ఈ హెలికాప్టర్ పోతుంది, జాంగులు వస్తుంది. అది దగ్గర దగ్గర అక్కడి నుంచి వచ్చాము మేము. ఎంత హైట్ ఉన్నాము చూడండి. ఇక్కడ నుంచి కొంచెం ఎత్తుగా అనిపించలే, కొంచెం సాధారణంగా ఉంది అనమాట. చూడండి అక్కడి వరకు ఎగుమారు ఉన్నది, అక్కడి నుంచి కొంచెం లైట్గా ఉంది అంతే. ఇది అంత పెద్ద కష్టం అని అనిపించలే. ఈ ఒక్కరోవా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. కొంచెం చూడండి
99.9% मतलब इधर से उधर से आता है। मैं अकेला, मतलब मैं आ रहा हूँ ना, मेरे साथ कोई आदमी नहीं है।
జాగ్రత్తగా దిగాలి. సీనాన్ ఏం చేస్తున్నాడు? మంచి లొకేషన్లో కొంచెం దిగాలి. వీడియో మీద కాన్సన్ట్రేషన్ చేస్తే కింద పడడం ఖాయం. బా దగ్గర దగ్గర 1.5 కిలోమీటర్స్ వచ్చాము అంతే. గుర్రాల దావుతున్నా, గుర్రాలది చూడండి వెళ్ళే రూటు, ఇది మనుషులు నడిచే రూట్ అది. ఇట్లా వెళ్ళి ఇట్లా అట్లా అట్లా వాళ్ళ రూటే బాగున్నట్టుంది బా. మిత్రమా, అద్భుతమైన లొకేషన్లో మనం ప్రయాణం చేస్తున్నాం. మర్చిపోకండి, మీరు కూడా తప్పకుండా ఈ యాత్రను చేయడానికి ట్రై చేయండి. Don't miss it. మంచి లొకేషన్. ఈ సంవత్సరం ఎలాగో మీకు తెలియదు, వచ్చే 25 కన్నా ఖచ్చితంగా మీరు ఈ యాత్రను ప్రయత్నించండి. అన్ని అప్డేట్స్ నేను ఇస్తా ఈ యాత్ర గురించి, పూర్తి సమాచారం తెలుగులో నేడే చూడండి. ఇట్లా వస్తున్నారు చూడండి. ఇది కొత్త దారి అంట, అది పాత దారి అంట అనమాట.
అది ఒక్కొక్క గుర్రానికి ఎంత లేనిది 2500 ఛార్జ్ చేస్తున్నారు. మంచి వ్యూ, ఎక్సలెంట్ ఉంది అనమాట. ఇలా వస్తున్నారు గుర్రాల మీద వచ్చేవాళ్ళు. ఈ రూట్ పాత రూటు. ఆటోమేటిక్ గుర్రాలు చూడండి, ఆటోమేటిక్ వెళ్ళిపోతాయి. లగేజ్ బాక్స్ సర్దిస్తారు, డంగ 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 సిలిండర్స్ కూడా వెళ్ళిపోతున్నాయి చూడండి. అసలు గుర్రాలు అసలు పిస్సు టాప్ ఇది సెకండ్ ఇదిలే బ్రేక్, సెకండ్ బ్రేక్ ఇది అనమాట. ఇది లొకేషన్ చూడండి అస్సలు ఎలా ఉందంటే అలా ఉంది లొకేషన్, బ్రహ్మాండంగా ఉంది
घोड़ा पर जाएंगे देखो।
అసలు. సూపర్ వ్యూ పెట్టి చూపిస్తా చూడండి. చూడండి గాయస్, సూపర్ వ్యూలో పెట్టాను. ఎక్సలెంట్ వ్యూ పాయింట్, బ్రహ్మాండంగా సూపర్ వ్యూలో ఉంది గైస్. మేము ఇప్పుడు ఎంత హైట్లో ఉన్నామో చూడండి. దగ్గర 12,200 ఫీట్స్ తక్కువ. ఇంకా ఎక్కాలి, హైట్ వెళ్ళాలి ఇంకా. Guys welcome to Yatris fish top అంట. ఫిష్ టాప్ ఇక్కడ నుంచి శేష్నాగ్ 9 కిలోమీటర్లు ఉంది. దగ్గర 11లో 3 నడిచినాం అయితే. ఓకే ఎక్సలెంట్, 3 నడిచినాం అయితే
आ जाओ, हम भी खाएंगे, दुआ करेंगे, बोले आपको अच्छा दर्शन देगा।
ఎక్సలెంట్ నడిచినాం.
घोड़ा भी खाएगा।
మళ్ళా తినాలనుకుంటే తినొచ్చు. మొత్తం ఇక్కడ ఫ్రీ భోజనాలే ఉంటాయి చూడండి. మొత్తం లంగర్స్ ఇక్కడ నుంచి మొత్తం అన్ని ఫ్రీ భోజనాలే. సెకండ్ పాయింట్ అన్నమాట ఇది. అక్కడ ఒక శేష్నాగ్ నుంచి ఇంకా 9 కిలోమీటర్లు ఉంది. చందన్వాడిలో బ్రేక్ పాయింట్ అయితే స్టాప్ లో సెకండ్ బ్రేక్ పాయింట్ అన్నమాట.
చలో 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 చలో.
ఏదో వేసుకుంటున్నా.
గాయస్ ఇప్పుడే మేము పిస్సు టాక్లో ఫుల్ ఎన్ని ఐటెంలు ఉన్నాయంటే అన్ని ఐటెంలు ఉన్నాయి. సపరేట్గా వీడియో పెడతాను. పిస్సు టాప్లో ఒక అది ఫుడ్లు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. నేను ఎప్పుడు ఎక్కడ చూడని ఫుడ్ ఐటెంలు ఉన్నాయి. అసలు ఏంది ఐటమ్స్, ఏం కథ. పిస్సు టాప్ నుంచి ఇప్పుడు శేష్నాగ్ అయితే వెళ్తున్నాం. పిస్సు టాప్ నుంచి ఇప్పుడే ఫుల్గా తిన్నాము. ఫుడ్ వీడియో కూడా తీశాను చూడండి, అది సపరేట్గా వీడియో పెడతాను అన్నమాట. చూడండి లొకేషన్ చూడండి, ఎక్సలెంట్ ఉంది. అలా గాయస్ ఇది సెకండ్ స్టాప్ అన్నమాట. సెకండ్ ఇది జోగ్పాల్ సెకండ్ స్టాప్ అన్నమాట. రెండోది స్టాప్ welcome చెప్తుంది అనమాట. ఇక్కడ నుంచి శేష్నాగ్ వచ్చేసి ఇంకొక 5 కిలోమీటర్లు ఉంది అనమాట. 5 కిలోమీటర్లు ఉంది. నడుస్తా పోతున్నాం. ఇంకా దగ్గర దగ్గర 12 దాటింది అనుకుంటా టైము. ఇంకా 2 గంటలు ఏమో టైం ఉంది. శేష్నాగ్ అయితే మనం చేరాలి 2 గంటల్లో. దగ్గర దగ్గర 14 కిలోమీటర్లు నడిచినట్టు ఉంటుంది. చందన్వాడి నుంచి బయలుదేరినాక ఒక పిస్సు టాపు, దాని తర్వాత ఇది రెండో స్టాప్ అన్నమాట. చినుకులు పడుతున్నాయి. అక్కడ చూడండి వెదర్ ఎట్లుందంటే మంచు మొత్తం మంచి అది. ఓకే జోధ్పాల్ అన్నమాట. ఇక్కడ స్టే చేసి చేయొచ్చు, లేదంటే లేదనమాట, మన ఇష్టం. చేస్తావా? చూడండి డ్యాన్స్ చేస్తున్నారు. కాపీరైట్ వస్తుంది. ప్రదీప్ అనేది నువ్వు. రెండో స్టాప్, మూడో స్టాప్ వచ్చేసి శేష్నాగ్. మేము శేష్నాగ్లో స్టే చేద్దామని అనుకుంటున్నాం. ఏం జరుగుతుందో తెలియదు. మంచి వాటర్ ఫాల్ చూడండి వెళ్ళే దారిలో. అసలు ఎలా నడుస్తున్నాం చూడండి. మొత్తం ఇలా వెళ్ళి అలా వెళ్ళాలి. మొత్తం నెట్ లేదు కొంచెం.
వెదర్ చూడండి ఎలా ఉందో, అసలు వర్షం పడదు, అట్లా ఆగదు, చిత్తడి.
హింస పెడుతుంది వర్షం అయితే, హింస పడుతుంది.
సీనన్న రెయిన్ కోట్ వేసుకున్నాడు.
నేను సబ్ చేసుకునే దానిపైన, స్వెటర్ వేసుకునే దానిపైన, రెయిన్ కోట్ వేసుకునే లోపల మాత్రం ఉడికిపోతుంది, వర్షం పడదు. అబ్బో అట్లా వర్షం పడినా కానీ చల్లగా ఉంటుంది.
నేను కూడా వేసుకున్నా రెయిన్ కోట్. ఇది 50 రూపాయలు, అది 100 రూపాయలు అంతే, జస్ట్ కొనుక్కున్నాను అంతే. చూడండి అసలు వెదర్ ఎట్లుందంటే, ఇంకా శేష్నాగ్ ఇంకా 3 కిలోమీటర్లు ఉంది. బేసినల్ టవర్స్ ఫుల్ ఉంటుంది, బేసినల్ టవర్. ముఖ్యంగా బేసినల్ అయితే తీసుకోండి, జియోలో ఎయిర్టెల్ వద్దు. ఫ్రెండ్స్ మేము శేష్నాగ్కి ఒక 2 కిలోమీటర్లు ఉంది. ఇక్కడైతే మంచి ఒక లేక్ ఉంది, ఒక చెరువు లాంటిది అనుకోండి. చూడండి అద్భుతమైన ప్రదేశం, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్, మైండ్ బ్లోయింగ్. అక్కడ అది ఇక్కడ ఒక నది అన్నమాట. ఇది వచ్చినాం మేము, ఇట్లా వచ్చినాం. ఇట్లా మంచి ఒక ఫోటో దిగితే ఎక్సలెంట్ ఉంటుంది వెదర్. ఇక్కడ నుంచి ఇప్పుడు బయలుదేరదాం పైకి. ఏమంటుంది ఎక్కుదాం. శేషనాగ్ ఇంకా వెళ్ళలే, వెళ్ళాలి. గాయస్ ఎంతో కష్టపడి శేషనాగ్ అయితే చేరుకున్నాం. వా, యాత్ర అనేది చాలా కష్టమైనతో కూడుకునేది అనమాట. అన్నట్టే చాలా కష్టం అనమాట శేషనాగ్. చందన్ చూడండి శేషనాగ్. గాయస్ Day 1లో మేము శేషనాగ్ అయితే చేరుకున్నాం. ఇక్కడ రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నాం, అది విషయం. చూడండి వ్యూ చూడండి. చందన్వాడి దగ్గర నుంచి మేము బయలుదేరి శేషనాగ్ అయితే చేరుకున్నాం ఈరోజు. అయితే చాలా అలసిపోయాను అనమాట, చాలా అంటే చాలా. అసలు బ్యాగులు కూడా లేవు, అయినా చాలా అలసిపోయాము. అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు, అట్లా బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ స్టే చేయడానికి శేషనాగ్ నుంచి అసలు రోడ్డు అసలు బాగాలేదు. శివుడు వెళ్ళేటప్పుడు మెడలో ఉన్న పాముని ఇక్కడే వదిలేసి వెళ్ళింది, అందుకు ఇక్కడ శేషనాగ్ అని పిలుస్తారనమాట.
రోడ్డే బాగాలేదు అసలు. మిత్రులారా, 12 కిలోమీటర్లు వచ్చినాం. మా పని అయితే రేపటికి నడుస్తామో లేదో కూడా తెలియదు. చూడండి చూడండి, ఇలా దిగాలన్నమాట. అవే క్యాంప్స్, అక్కడ స్టే చేయాలి ఈరోజు రాత్రి. చూడండి, అస్సలు ఎక్సలెంట్ ఉంది. మొత్తం కష్టంగా ఉంది అనమాట బ్యాగ్లు వేసుకుని నడచడం. అంటే బేస్ క్యాంప్ ఇట్లా వెళ్ళాలి రూట్. మళ్ళా ఎక్కేది స్వామి, ఆడ ఎక్కేది దిగేది. రూములు అంట. నాకులో మేము రూమ్ అయితే తీసుకున్నాం. టెంట్, ఇది రూమ్ కాదు నాయన, టెంట్. ఈ రూమ్ వచ్చేసి ఒక్కొక్కరికి 800 పడింది. ఫస్ట్ డేలో మొదటి స్టే మాది శేష్నాగ్లో. శేష్నాగ్లో పర్ హెడ్కు మామూలుగా 540 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఒక 10-20 మంది ఒకటే దాంతో వేసేస్తారు అనమాట. దానికి సేఫ్టీ ఉండదు. మేము ఒక 200 ఎక్కువ పెట్టి మాకు మాత్రమే 5 మందికి మాత్రమే ఒక టెంట్ తీసుకున్నాం. ఇదే అప్డేట్ అన్నమాట.
చెప్పిన అట్లా ఉన్నావు.
చూడండి.
పహల్గామ్లో ఒక్కరోజు ఇది రెండో.